వైసీపీ నేతలకు ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వారికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. చంద్రబాబు నివాసంపై దాడి కేసులోనూ ముందస్తు బెయిల్కు నిరాకరించింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకునేంత వరకు అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని వైసీపీ కోరింది. మధ్యాహ్నం తర్వాత హైకోర్టు నిర్ణయం వెలువరించనుంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో దేవినేని అవినాష్, నందిగాం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం నిందితులుగా ఉన్నారు. వైసీపీ నేతలకు ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వారికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. చంద్రబాబు నివాసంపై దాడి కేసులోనూ ముందస్తు బెయిల్కు నిరాకరించింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకునేంత వరకు అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని వైసీపీ కోరింది. మధ్యాహ్నం తర్వాత హైకోర్టు నిర్ణయం వెలువరించనుంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో దేవినేని అవినాష్, నందిగాం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం నిందితులుగా ఉన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్,
సుధాకర్, వైసీపీ సంబంధించినటువంటి నేతలు, కీలకమైనటువంటి నేతలు గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి చేయటం, అదేవిధంగా పట్టాభి ఇంటి పైన దాడి చేసినటువంటి ఘటనలపైన కొంతవరకు కూడా అప్పట్లో సీరియస్ వాతావరణం నెలకొంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి నేతలకు సంబంధించినటువంటి వ్యవహారంలో టీడీపీ కూటమి ప్రభుత్వం సీరియస్ గా వ్యవహరించింది. అందులో భాగంగానే కేసులు నమోదు చేసేందుకు ప్రయత్నం చేసింది. ఇప్పుడు టీడీపీ ఆఫీస్ కి దాడికి సంబంధించినటువంటి కేసులో కీలకమైనటువంటి నేతలందరూ కూడా ముందస్తు బెయిల్ దాఖలు చేశారు. ఏపీ హైకోర్టును ఆశ్రయించినటువంటి వైసీపీ నేతలు 2021లో టీడీపీ ఆఫీస్ పై వైసీపీకి సంబంధించినటువంటి దాడికి పాల్పడినటువంటి ఘటన అప్పట్లో ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు పట్టించుకోలేదన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వచ్చింది. దాడికి పాల్పడిన వాటిలో అప్పట్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం పైన టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పలువురు పై హత్యాయత్నం కేసు పెడుతూ సెక్షన్లు మార్పు చేశారు. వైసీపీ నేతలు బెయిల్ పిటిషన్లు కూడా హైకోర్టు తిరస్కరించింది. కేసును మళ్లీ దర్యాప్తు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో ముందస్తు బెయిల్పై హైకోర్టులో వైసీపీ నేతలు పిటిషన్ వేశారు. సుదీర్ఘ వాదనల తర్వాత తీర్పు విడుదల చేసినటువంటి హైకోర్టు ముందస్తు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పుడు భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో దేవినేని అవినాష్, తలశిల రఘురామ్, లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్ వీరిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీరితో పాటుగా నందిగం సురేష్ ఎంపీగా ఉన్నటువంటి అప్పట్లో మాజీ ఎంపీ ఆయన పైన కూడా కేసు ఉంది. పైన ప్రభుత్వం ఎలాంటి దర్యాప్తు చేస్తుంది, కేసులో సెక్షన్ల మార్పు సీరియస్నెస్ ఎలా ఉంటుంది అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. Sudhakar.
Right, thank you Harish.